బడుగు బలహీన వర్గాల పెన్నిధి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గౌరవాన్ని ఇనుమడింపజేసేలా, భావితరాలకు గుర్తుండేలా cm ys jagan ప్రభుత్వం vijayawada నడిబొడ్డున ఆకాశమంత విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. ఎన్నో ప్రత్యేకతలున్న ఈ స్మృతివనాన్ని తెలంగాణలో ఏర్పాటు చేసిన విగ్రహంతో పోలుస్తూ సోషల్ మీడియాలో, ఇతర సామాజిక మాధ్యమాల్లో టీడీపీ ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తోంది. రెండు విగ్రహాల మధ్య చాలా వ్యత్యాసంతో పాటు సదుపాయాల విషయంలోనూ వ్యత్యాసం ఉందన్న విషయాన్ని గుర్తించాలి. అంబేద్కర్ స్మృతివనం కోసం తెలంగాణ ప్రభుత్వం కేవలం 5 ఎకరాలు ఇచ్చింది. 146 కోట్లతో 170 అడుగుల ఎత్తైన విగ్రహం ఏర్పాటు చేసింది. ఇందులో విగ్రహం 126 అడుగులు, పీఠం ఎత్తు 45 అడుగులు. ఇక వాటర్ ఫౌంటైన్, చిన్న మ్యూజియం మాత్రమే తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదే మన రాష్ట్రంలో cm ys jagan ప్రభుత్వం అంబేద్కర్ స్మృతివనం కోసం vijayawada నడిబొడ్డున 18.18 ఎకరాలు కేటాయించింది. 404 కోట్లతో 206 అడుగుల కాంస్య విగ్రహం ఏర్పాటు చేసింది. ఇందులో విగ్రహం ఎత్తు 125 అడుగులు, పీఠం ఎత్తు 81 అడుగులు. ఇక సౌకర్యాల విషయానికి వస్తే మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్లు, ప్రపంచంలోనే అతిపెద్ద Ambedkar museum, Ambedkar experience centre, convention centre, food court, play area, walking tracks నిర్మించారు. ఇన్ని అత్యాధునిక సదుపాయాలు ఏర్పాటు చేస్తే తెలంగాణ విగ్రహంతో పోల్చి ఏదో జరిగిపోయిందన్న దుష్ప్రచారం చేయడం తగదు.